ఈరోజు మరి ఇది ఇది ఊరు ఉండే చెర్లపల్లె.
చెర్లపల్లి రామకృష్ణ కాలనీ మా తాత
చెర్లపల్లిలో మా సొంత ఊరిది. ఇది మా తాత కట్టించిన ఇల్లు కూలిపోయింది.
ఇల్లు.
సరేనా?
ఓకే బాయ్ బాయ్.
చలో మా తాత బొంద దగ్గరికి పోదాం. మరి మా తాత దగ్గరికి వచ్చినాం, ఓ తాత దగ్గరికి వచ్చినాం. మా తాత బొంద దగ్గరికి వచ్చి ఇప్పుడు మంచిగా మొక్కి ఒక కొబ్బరికాయ కొట్టి తాత అందరిని చక్కగా చూసుకో అని మొక్కి వచ్చినాం.
మొక్కినాం, మమ్మల్ని ఆశీర్వదించని మొక్కినాం.
చలో కొబ్బరి పోతున్నాం.
Okay bye.
ఓయ్ ఓకే బాయ్ తాత, మంచిగా చూసుకో మమ్మల్ని. వేరే రోజు ఉండాలి సరే. ఇక మొత్తానికి మనం పోయినాం, మా తాత సమాధి దగ్గరికి పోయినాం, మొక్కినాం. కొంచెం దగ్గర దగ్గర నేను ఒక ఒక ఎనిమిది తొమ్మిది పది సంవత్సరాలు దాకా అవుతున్నా, పది సంవత్సరాలు అవుతుంది కావచ్చు నేను పోక. మా తాత సమాధి మా విలేజ్లో ఉండేది రామకృష్ణ కాలనీ. అక్కడికి పోయిన తర్వాత బాగా రోజులైన తర్వాత తెలియకపోతే మా డాడీకి ఫోన్ చేస్తే మా డాడీ అరే సమాధి ఇక్కడ ఉంది అని పోయి మొక్కినాం. అంటే చెప్పిండు, వీడియో కాల్ చేస్తే చెప్పిండు కాబట్టి మనం పోయి మొక్కినాం. మొక్కిన తర్వాత కూడా కొబ్బరికాయ, అరే మరి గంత దూరం పోయినావు కనీసం ఒక కొబ్బరికాయ కొట్టవారంటే, డాడీ కొబ్బరికాయ తీసుకున్నా, పసుపు తీసుకున్నా, కుంకుమ తీసుకున్నా, అగరబత్తులు తీసుకున్నా, తాతకు ముట్టించి కొబ్బరికాయ కొట్టి ఇక అత్తని చెప్పేసిన. ఇక కొట్టినా మొక్కినా ఇక డైరెక్ట్ బయలుదేరి ఇప్పుడు వచ్చి ఈడ నైట్ అయింది. ఇక మీకు చెప్తున్నా, మీ తాతలు కూడా ఉంటే బాగా దూరం ఉంటే ఆ విలేజ్ కూడా ఒకసారి ఓర్రి, మంచిగా మొక్కుర్రి, ఎంజాయ్ చేయర్రి. ఓకే, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్న గంట బిల్ని కూడా గట్టి కొట్టుర్రి. ఎవరు మనం డిస్టర్బ్ చేసినా మనం అనుకున్నది చేయాలి, అర్థమవుతుంది కదా. చేద్దాం.